ఒక ఇరవై రోజులు అయితే అయ్యింది. నాకు నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయితే సేవ్ అయ్యాను నేను annual toll pass తీసుకోవడం వల్ల. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదాం. అదేంటనేసి అంటే annual toll pass తీసుకోవడం వల్ల లాభమా నష్టమా తమ్ముళ్ళు అయితే చూసారు కదండి. సో annual toll pass అనేది నేనైతే తీసుకున్నాను అనమాట. ఆగస్టు పదహారవ తేదీన అయితే తీసుకున్నాను. అంటే ఆగస్టు పదహారవ తేదీ అనేసి అంటే ఈ రోజు ఐదో తేదీ కదా. ఓ ట్వంటీ డేస్ అయ్యిందండి నేను టోల్ పాస్ తీసుకొని. నాకు రిమైనింగ్ ఎన్ని మిగిలాయి చూడండి ఒకసారి. వన్ ట్వంటీ నైన్ అయితే మిగిలాయి. అంటే డెబ్బై ఒకటి టోల్ అయితే నేను యాన్యువల్ టోల్ పాస్ త్రూగా పాస్ చేశాను అనమాట నా కార్ని ఈ ట్వంటీ డేస్ లో. సో అంతగానో ఏం తిరిగాను అనేసి అంటే హైదరాబాద్ అయితే షూట్ పర్పస్ లో టూ టైమ్స్ అయితే వెళ్ళానండి, వెళ్ళి వచ్చాను. సో ఒకసారి హైదరాబాద్ నుంచి మా ఊరికి టోల్ గేట్స్ మధ్యలో ఎన్ని ఉంటాయని చెప్పేసి సెర్చ్ చేస్తే మనకి పదిహేను ఉన్నాయి. టోల్ గురు అనే వెబ్సైట్ లో ఎక్కడి నుంచి ఎక్కడికి మనకి ఎంత టోల్ ఖర్చు అవుద్ది, ఎంత పెట్రోల్ ఖర్చు అవుద్ది కూడా అలా చెప్పేస్తారు. మైలేజ్ ఎంత వస్తుంది అనవసరం, క్యాలిక్యులేషన్ అయితే చేసి చేసి అయితే చెప్పేస్తారు. కాకపోతే టోల్ గేట్ల విషయంలో మాత్రం టోల్ గురుని అయితే మనం కన్సిడర్ చేయొచ్చు. మడపాం నుంచి హైదరాబాద్ వరకు బిట్వీన్ ఎన్ని టోల్స్ ఉన్నాయని చెక్ చేసినప్పుడు అయితే నాకు పదిహేను టోల్స్ వచ్చాయి అనమాట. ఏ ఏ టోల్స్ కూడా ఇక్కడైతే కనిపిస్తా ఉంది. ఇక్కడ టోల్ ప్లాజా ఉందని చెప్పేసి అయితే ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. ఇక్కడ పదిహేను టోల్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత కొంచెం క్రిందకి వెళ్తే ఆన్ అండ్ యావరేజ్ ఒక టోల్ గేట్ దగ్గర ఎంత ఖర్చు అవుతుందంటే ఎయిటీ రూపీస్ చేంజ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదండి. అలా క్రిందకు వస్తే మనకి పన్నెండు వందల చిల్లర అయితే ఖర్చు అవుతుంది అనమాట మడపాం నుంచి హైదరాబాద్ వరకు టోల్ ఛార్జెస్. మనం కనుక ఫోర్త్ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళాం అనుకోండి, కొవ్వూరు టోల్ గేట్ దగ్గర అయితే డెబ్బై నాలుగు రూపాయలు మెయిన్ బ్యాలెన్స్ నుంచి కట్ అవుతుంది అనమాట. ఫాస్ట్ ట్యాగ్ మెయిన్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాని నుంచి కట్ అవుద్ది. కొవ్వూరు దగ్గర ఉన్నటువంటి టోల్ ప్లాజా అనేది National Highway Authority of India under లోనికి అయితే రానట్టుంది. అందుకని చెప్పేసి అక్కడ మనకి annual toll pass నుంచి అయితే కట్ అవ్వదు. దాని తర్వాత మనం హైదరాబాద్ వెళ్లే ముందు సిటీ మధ్యలోకి వెళ్ళాలంటే ఎక్కడో ధర ఓఆర్ఆర్ అయితే ఎక్కుతాం కదా. ఓఆర్ఆర్ ఎక్కిన దగ్గర ఒక ముప్పై రూపాయలు, దిగిన దగ్గర ఒక అరవై రూపాయలు, ఎక్కిన దగ్గర ఒక అరవై రూపాయలు, దిగిన దగ్గర ముప్పై రూపాయలు, ఈ విధంగా ఓఆర్ఆర్ దగ్గర కూడా మనకి టోల్ గేట్ అయితే కట్ అవుద్దండి. ఎందుకనేసి అంటే ఓఆర్ఆర్ అనేది స్టేట్ హైవే కింద వస్తుంది అనమాట. కాబట్టి మనకి అక్కడ కూడా annual toll pass అయితే వర్తించదు. సో ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే annual toll pass తీసుకోకుండా ఇంకా కొంతమంది అయితే ఉన్నారనమాట. సో మీకు ఇది ఉపయోగపడుతుందా లేదనేది ఈ వీడియోలో అయితే చూడండి. ఆన్ అండ్ యావరేజ్ అయితే మనకి ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి ఒక టోల్ ఛార్జ్. ఈ విధంగా నేను డెబ్బై ఒకటి టోల్ అయితే పాస్ చేశాను annual toll pass మీదుగా. సో ఐదు వేల ఎనిమిది వందలు వరకు అయితే నేను ఖర్చు పెట్టి ఉంటున్నాను అనమాట, ఒకవేళ annual toll pass కనుక నాకు లేకపోతే. సో ఇప్పుడైతే annual toll pass వచ్చిన తర్వాత సంవత్సరానికి రెండు వందల టోల్ గేట్స్ అయితే మనం annual toll pass త్రూగా పాస్ చేయొచ్చు. మూడు వేల రూపాయలు పాస్ ఖర్చు కదా. సో ఇప్పుడైతే ఈ డెబ్బై ఒకటి టోల్స్ నేను పాస్ అయినందుకు ఒక వెయ్యి రూపాయలు అయితే ఖర్చు అయిందండి. అంటే ఒకటి పదిహేను రూపాయలు అయితే పడుతుంది కదా, ఒక టోల్ పాస్ త్రూగా ఒక టోల్ పాస్ అయినందుకు పదిహేను రూపాయలు అయితే పడుతుంది కదా. కాబట్టి మనకి వెయ్యి యాభై రూపాయలు అంత ఖర్చు అవుతుంది అనమాట. కాబట్టి ఐదు వేల ఎనిమిది వందలు ఎక్కడ, వెయ్యి రూపాయలు ఎక్కడ, నాకు నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయితే సేవ్ అయ్యాను నేను ఈ annual toll pass తీసుకోవడం వల్ల. మీరు ఒకవేళ తీసుకోకపోయి ఉంటే రాజ్ మార్గ్ యాత్ర అని ఒక అప్లికేషన్ అయితే ఉంటుందండి, ప్లే స్టోర్ యాప్ స్టోర్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోండి, పర్మిషన్స్ అన్ని కూడా ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత annual toll pass యాక్టివేషన్ కోసం అని చెప్పి త్రీ థౌసండ్ రూపీస్ పే చేయమంటుంది. అంటే ఫోన్ పేలకు నోటిఫికేషన్ పంపేస్తుంది అనమాట ఈ అప్లికేషన్. అక్కడ మీరు మూడు వేల రూపాయలు పే చేసేస్తే మీకు annual toll pass అయితే వర్తిస్తుంది. సో కార్ కొనుక్కున్నారంటే సంవత్సరంలో ఒక యాభై టోల్స్ అయితే పాస్ చేస్తారు కదా. సో యాభై టోల్స్ పాస్ చేసినందుకు ఐదు వేల రూపాయలు ఖర్చు అవుద్ది. అదే ఇలా తీసుకున్నారంటే మూడు వేల రూపాయలు అయితే తేలిపోద్ది అనమాట. సో నాలాంటి వాడికి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడిందండి. నేనైతే విత్ ఇన్ ట్వంటీ డేస్లో నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే నేను సేవ్ చేసుకోగలిగాను annual toll pass.
సో సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ annual toll pass అనేది నాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. So thanks to central government. ఇలాంటి మంచి మంచి పథకాలు ఇంకెన్నో తేవాలని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.